ఈ ప్రపంచంలోనే ఎత్తైన బిల్డింగ్ దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా అని చాలా మందికి తెలుసు. మరి భారత్లో ఎత్తైన బిల్డింగ్ ఏది అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. ముంబైలోని ఇంపీరియల్ టవర్ 1, టవర్ 2 దేశంలోనే ఎత్తైన బిల్డింగ్స్ గా ఖ్యాతి గడించాయి. మరి మన Telangana క్యాపిటల్ హైదరాబాద్లో ఎత్తైన బిల్డింగ్ ఏదైనా ఉందా? ఉంటే మరి అది ఏదో తెలుసా అనే ఈ ప్రశ్నకు 100కి 99 మందికి సమాధానం తెలియదు. హైదరాబాద్ సిటీలో అత్యంత ఎత్తైన బిల్డింగ్ కోకాపేటలో సాస్ క్రౌన్ పేరుతో తుది మెరుపులు దిద్దుకుంటుంది. ఇదే నగరంలోనే ఇప్పటి వరకు నిర్మించిన అత్యంత ఎత్తైన బిల్డింగ్. ఏకంగా 57 అంతస్తుల్లో 4.5 ఎకరాల విస్తీర్ణంలో నివాస భవనంగా దీని నిర్మాణం జరిగింది. పై ఫ్లోర్ నుంచి చూస్తే సగం హైదరాబాద్ కనిపిస్తుంది. కింద నిలబడి చూస్తే ఆఖరి ఫ్లోర్ ఎక్కడుందో జాడ కూడా దొరకదు. ఈ పెద్ద భవనం హైదరాబాద్ నగరానికి ఒక ఐకానిక్ ల్యాండ్ మార్క్ గా నిలవనుంది. అయితే ఈ భారీ బిల్డింగ్ లో ఒక అంతస్తుకు ఒక్క ఫ్లాట్ మాత్రమే ఉండడం మరో విశేషం.